Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక రిక్వెస్టింగ్ వీడియో. మీలో కొంతమంది సబ్స్క్రైబర్ నా మొబైల్లో ఉన్నటువంటి contacts, అప్లికేషన్, SMS, కాల్ లాగ్స్లను నా మెమొరీ కార్డులోకి బ్యాకప్ చేసుకోవాలి, అది ఏ విధంగా బ్యాకప్ చేసుకోవాలో చెప్పమని అడుగుతూ ఉన్నారు. సో ఈ వీడియోలో మన ఆండ్రాయిడ్ మొబైల్లో మన అప్లికేషన్లు, contacts, sms లు, కాల్ లాగ్స్లను ఏ విధంగా బ్యాకప్ చేసుకోవాలి, అదేవిధంగా ఏ విధంగా restore చేసుకోవాలో కూడా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, చాలామందికి మొబైల్ మార్చే అలవాటు ఉంటుంది. అలాంటప్పుడు పాత మొబైల్లో ఉన్నటువంటి డేటా, అప్లికేషన్లు, contacts, sms లను మన కొత్త మొబైల్లోకి ఇంపోర్ట్ చేయడానికి చాలా ఈజీగా ఇంపోర్ట్ చేసుకోవచ్చు. దీనికోసం ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ పేరు సూపర్ బ్యాకప్. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా పాపప్ వస్తే మీరు ఇక్కడ not no అనే ఆప్షన్ ఉంది, దీనిపైన మీరు క్లిక్ చేసేయండి. ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కొన్ని ఆప్షన్స్లో అప్లికేషన్ ఉంది, sms ఉంది, contacts, call logs, calendar, bookmarks, అదేవిధంగా పాస్వర్డ్, రిమూవ్ యాడ్స్ ఉంది. దీంట్లో నేను ఒక ఐదు డి గురించి మీకు చెప్పబోతున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి అప్లికేషన్. ఈ అప్లికేషన్ పైన నేను క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే మన మొబైల్లో ఉన్నటువంటి అన్ని అప్లికేషన్లు ఇక్కడ లోడ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, లోడ్ కూడా అయిపోయింది. ఇక్కడ చూడండి, మీకు ఏ అప్లికేషన్ని మీరు బ్యాకప్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ అప్లికేషన్ మీరు ఈ విధంగా టిక్ మార్క్ చేయొచ్చు. మొత్తం కావాలంటే మీరు ఇక్కడ కనబడుతున్న దీనిపైన క్లిక్ చేసి కూడా టిక్ మార్క్ చేసుకోవచ్చు. ఈ ఐదింటిని నేను బ్యాకప్ చేసుకోవాలనుకుంటున్నాను. సో బ్యాకప్ పైన క్లిక్ చేస్తే ఆ ఐదు అప్లికేషన్లు అనేది ఇక్కడ నాకు బ్యాకప్ అనేది అవుతుంది, అయిపోయింది కూడా, సక్సెస్ఫుల్ బ్యాకప్ అయిపోయింది. ఇక్కడ ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి నేను మీకు ఒకసారి మళ్ళీ బ్యాకప్ అయినటువంటి అప్లికేషన్లు మళ్ళీ ఏ విధంగా restore చేస్తారో అని చూపిస్తాను. దీనికోసం బ్యాక్ వచ్చి మళ్ళీ ఒకసారి అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ ఓపెన్ చేయగానే లోడ్ అవుతుంది. లోడ్ అయిన తర్వాత మీరు ఇక్కడ టాప్లో గమనించినట్లయితే అచీవ్డ్ అనే ఒక ఆప్షన్ ఉంది. దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీ బ్యాకప్ మీరు బ్యాకప్ చేసినటువంటి అప్లికేషన్లన్నీ మీకు ఇక్కడ కనబడతాయి. నేను అన్ని బ్యాకప్ చే అన్ని అప్లికేషన్లు బ్యాకప్ చేశాను కాబట్టి నాకు అన్ని అప్లికేషన్లు ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి నేను పర్టికులర్ ఏదైనా ఒక అప్లికేషన్ మీకు ఇక్కడ restore చేసి చూపిస్తాను. సో దీనికోసం ఇక్కడ చూడండి, ఏ జియో అనే అప్లికేషన్ ఉంది. ఆ ఏ జియో అప్లికేషన్ నేను ఈ విధంగా టచ్ చేయగానే మీరు ఇక్కడ గమనించండి, ఇన్స్టాల్ అనే ఆప్షను మరియు అదేవిధంగా ఇక్కడ డెలీట్ అనే ఆప్షన్లు రెండు కనబడుతున్నాయి. మీరు కావాలంటే ఇన్స్టాల్ చేయొచ్చు, డెలీట్ కూడా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా సెకండ్ ఆప్షన్ చూడండి, sms. ఈ sms అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక సెకండ్ ఆప్షన్ బ్యాకప్ కన్వర్షన్ అనేసి ఆప్షన్ ఉంది. దీనిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేస్తే మీ మొబైల్లో ఉన్నటువంటి అన్ని sms లు ఇక్కడ లోడ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా లోడ్ అయిన తర్వాత మీకు ఏ sms ఇంపార్టెంటో ఆ sms ను మీరు ఇక్కడ ఈ విధంగా టిక్ మార్క్ చేసి ఓకే చేసుకోవచ్చు. లేదా అన్నీ కావాలంటే మీరు ఈ విధంగా కూడా టిక్ మార్క్ చేసుకోవచ్చు. నేను ఫర్ ఎగ్జాంపుల్ మూడింటిని టిక్ మార్క్ చేసి ఇక్కడ బ్యాకప్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఈ మూడు ఎస్ఎంఎస్లను బ్యాకప్ చేయడానికి ప్రయత్నిస్తాను. దీనికోసం ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ sms బ్యాకప్ సక్సెస్ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, సెండ్ టు అదర్ అనే వచ్చింది. అంటే మన sms బ్యాకప్ను Gmail ద్వారా కూడా సేవ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, Gmail ద్వారా కూడా మీరు ఈ sms బ్యాకప్ను సేవ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి contacts. ఈ contacts పైన క్లిక్ చేసినట్లయితే మీరు గమనించినట్లయితే backup contacts with phone number ఉంది. ఈ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్లో ఉన్నటువంటి contacts మీకు బ్యాకప్ చేయాలని అడుగుతుంది. ఎస్ అనే ఆప్షన్ పైన మీరు ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీ మొబైల్లో ఉన్నటువంటి అన్ని contacts అనేది బ్యాకప్ అవుతుంది. నా మొబైల్లో థౌజండ్ ఫోర్ ట్వంటీ ఉంది, కొద్దిగా లేట్ అవుతుంది ఫ్రెండ్స్, అందుకని వీడియోని ఫార్వర్డ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, బ్యాకప్ సక్సెస్ఫుల్ అయిపోయింది. ఇంకా ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత as it is send to other అనే ఆప్షన్ వస్తుంది. మీ contacts ను మీరు Gmail లో కూడా సేవ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా బ్యాక్ వస్తాను. Next option call logs. ఈ Call Logs పైన క్లిక్ చేసినట్లయితే as it is first option చూడండి, బ్యాకప్ ఉంది. ఇక బ్యాకప్ ఆప్షన్ పైన మీరు ఓకే చేసి దీన్ని కూడా బ్యాకప్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి Calenders. ఈ క్యాలెండర్ పైన క్లిక్ చేసినట్లయితే ఫస్ట్ ఆప్షన్ బ్యాకప్ ఉంది. ఆ బ్యాకప్ పైన క్లిక్ చేసి మీరు బ్యాకప్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఈ సూపర్ బ్యాకప్ అనే అప్లికేషన్ని అన్ఇన్స్టాల్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే కొన్ని అప్లికేషన్లు అన్ఇన్స్టాల్ చేయగానే తమ బ్యాకప్ మొత్తం బూమ్ వెళ్ళిపోతుంది. కానీ ఈ అప్లికేషన్లో అలా వెళ్ళదు. ఒకసారి మీకు నేను డెమో చూపిస్తాను, అందుకనేసి ఈ అప్లికేషన్ ఒకసారి అన్ఇన్స్టాల్ చేసి ఇన్స్టాల్ చేస్తాను చూడండి. మళ్ళీ నేను అప్లికేషన్ ఇన్స్టాల్ చేశాను. ఇక్కడ ఓపెన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా not no అనే ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. ఆ not no పైన క్లిక్ చేసి నేను ఇక్కడ ఎస్ఎంఎస్లను ఒకసారి restore చేసి చూపిస్తాను. దీనికోసం sms అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ఇక్కడ మూడో ఆప్షన్ చూడండి, restore అనే ఆప్షన్ ఉంది. ఈ మూడో ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా పాపప్ వస్తే ఓకే ఇచ్చేయండి. మీకు ఈ విధంగా రాదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది నాకు జియోకి సంబంధించింది, సతాయిస్తుంది. చూడండి, ఓకే ఇవ్వగానే లొకేషన్ చూపిస్తుంది. మీరు ఇక్కడ లొకేషన్ని సెలెక్ట్ చేసుకోండి. నా దగ్గర రెండు ఉన్నాయి, మీ దగ్గర ఒకటి ఉంటుంది. ఒకటి సెలెక్ట్ చేయగానే మీకు ఇక్కడ restore అనేది జరుగుతుంది. చూస్తున్నారా, ఈ విధంగా restore కంప్లీట్ అని వచ్చింది. మీరు ఇక్కడ ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు మీ డేటా అనేది restore అయిపోయింది. ఇంకా చూడండి, నేను ఇంకో contacts గురించి చెప్తాను. contacts పైన క్లిక్ చేస్తే మూడో ఆప్షన్ చూడండి, restore. ఈ restore పైన క్లిక్ చేసినట్లయితే మీకు లొకేషన్ చూపిస్తుంది. లొకేషన్ని సెలెక్ట్ చేసినట్లయితే మీకు మీ contacts అనేది కూడా restore అయిపోతుంది. అదేవిధంగా Call Logs కూడా కానివ్వండి, అదే కూడా క్యాలెండర్ కూడా కానివ్వండి, అదేవిధంగా మీరు మీ బ్యాకప్ అయినటువంటి డేటాను restore చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యూటోరియల్స్ Telugu లో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటుండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.